ఉసై, పాయసం దేంతో చేసి తెచ్చావే? పాలు మాత్రం కడుపులోకి వెళ్ళిపోతున్నాయి, సేమియాలు మాత్రం కప్పులో ఉండిపోతున్నాయి.
ఒకసారి ఇది పట్టుకోండి అత్తమ్మా. తాగేటప్పుడన్నా ఆ మాస్క్ తీసుకొని జావు.
ఓ పిచ్చి ముఖం దానా, ఇంట్లోకెళ్ళి బయటికి రావే, భూకంపం వస్తుంది.
ఆగా ఆగు, చీర కట్టుకొని మేకప్ వేసుకొని అత్తా.
అయ్యో రాములా, ఇల్లు కూలిందంటే నీ పీనిగా బయటికి వెళ్తది, రావే.
అత్త నావు లాస్ట్ కు గింత పౌడర్ రుద్దుతే అయిపోయినట్టే.
ఓ బిత్తిరి ముఖం దానా, అచ్చది చుట్టాలు కాదే, అంతగానం మెకబయ్యా. భూకంపమే భూకంపం.
మీ పేరు?
ముందు మైక్ మూతి దగ్గర పెట్టు. మేక.
మీ నాయని పేరు?
మేకపోతు.
అది కూడా కరెక్టే కదా. మీరేం చదువుకున్నారు?
MA PhD in ఆకులు మేసింగ్.
నాకన్నా ఎక్కువ చదువున్నది రిద్యా. నువ్వు గొప్ప, మేము గొప్ప.
నేనే గొప్ప.
అగ్గో, ఎవరో అన్ని మాటల ఫోన్ చేసినా కూడా లేపుతలేవు ఎందుకు?
డాక్టరు బరువులు ఎత్తకని చెప్పలేదా అనే పిచ్చిదానా?
ఆ ఈయనకు పెద్ద ఆపరేషన్ అయింది, లేపకు అని చెప్పిండు డాక్టరు. సరేగాని పోయి అల్లం కొనుక్కరాపో.
ఆ సరే.
అవును, ఇంతకు నీకు అల్లం తెలుసా?
నాకెందుకు తెలియదు, బెల్లం లెక్క పుల్లగుంటది గదే కదా.
ఏ ఊకో.
లేకపోతే ఏందే మరి, మొన్ననే పాలు మరిచినట్టు చేస్తావు. ఎవ్వతే నువ్వు నా ఇంట్లోకి వచ్చినావు?
ఓ పిచ్చోడా, మంచిగా చూడు, నేనే.
ఓరిత్తా నువ్వేనానే? ఎప్పటికీ నైటీలో చూసి చూసి ఒక్కసారి సీరియల్ చూసేటాలకు భయపడ్డా.
అబ్బా, నేను అంత భయంకరంగా కనబడ్డానా?
రాత్రిలు తిరిగే దయ్యాలు పట్టపగటీలు ఇండాల కూడా తిరుగుతున్నా ఏంది అనుకున్నా.
హలో హలో హలో, నా పేరు సత్యబాబు అండి. మీరు మాట్లాడే నాదేనండి బాబు. ఇంతకు మీరు ఎవరండి?
ఇయం ఆకాశవాణి సంప్రతి వార్తాః శ్రూయంతాం ప్రవాచక బలదేవానంద సాగర ఇది వార్త.
ఏం ఫోన్ అది?
ఐఫోన్.
అయ్యే ఫోన్ ఎందుకు తెచ్చుకున్నావు? నీ ఫోన్ తెచ్చుకోవచ్చుగా.
ఏ మనుషులో ఏంటో అర్థం కావట్లేదు.
ఏమైంది వదినా, అలా చిరాకు పడుతున్నావు?
మన షాప్ కి ఒక కస్టమర్ వచ్చాడు. మీరు ఏ ప్రొడక్ట్ అయినా కస్టమర్ కి రీజనబుల్ రేట్ లో ఇస్తున్నారండి, మీ వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లాలని దీవించాడు.
అలా దీవించడం మంచిదే కదా వదినా.
ఏం మంచిది? ఎక్కడైనా 3 పువ్వులు 6 కాయలు కాస్తాయా?
నా గురించి కవిత్వం రాశారు తెలుసా?
ఆహా, గురువు గారికి అంత టాలెంట్ ఉందేంటి? ఏం రాశాడు?
నాకు సిగ్గేస్తుంది, నువ్వే చదువు.
అబ్బా, నాకెందుకమ్మా అంత అదృష్టం, నువ్వు చదివి వినిపించు, తరిస్తా.
ప్రియాతి ప్రియమైన పద్మావతికి నిన్ను చూడగానే నేనేంటో అయిపోయాను, నాకేదో వచ్చేసింది.
ఇంకేం వస్తే మాయరోగం వస్తే.
అదే మరి ఎగతాళి అవుతున్నది. నేను చదివేది నువ్వు అంతే.
సార్ చదువు చదువు.
పద్మావతి పద్మావతి నీ ఎర్రని మూతి చూడగానే పోయింది నా మతి, అయిపోయింది నా మనసు కోతి.
దాంతో నీ పని అయిపోయింది, అదో గతి.
హలో,
గుడ్ మార్నింగ్ సార్, నేను ABCD bank నుంచి మాట్లాడుతున్నా.
చెప్పండి మేడం, పుణ్యానికి ఇట్లా ఏమైనా పైసలు వస్తానయా?
అలాంటి ఆఫర్ ఇంకా లేదు సార్. మా బ్యాంక్ నుండి లోన్స్ ఇస్తున్నాం సార్, 2 రూపాయల వడ్డీతోనే సార్.
మేడం, ఎండాకాలం మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటున్నా, మామిడికాయ పచ్చడికి లోన్ ఇస్తారా మేడం?
పచ్చడకు మేము లోన్ ఇయ్యం సార్.
అరే ఏంది మేడం, పైసలు నేను సరిగ్గా కట్టకపోతే పచ్చడి గుంజుకపోర్రి.
ఈ ప్రపంచంలో ఎంతమంది ఉండగా మన ఇద్దరమే ఫ్రెండ్స్ ఎందుకు ఏమో తెలుసా?
ఎందుకు?
ఇద్దరికి బ్రెయిన్ లేదు కాబట్టి.
స్టైల్ గా ఉంటది. ఆడి కారు కొనుక్కుందామా? ఆరి కారు ఈరి కారు కాదది, it's Audi car and the A should be like పుంగమూత పెట్టుకోవాలన్నమాట. ఓకే.
ఇంకో విషయం చెప్పనా?
చెప్పనా.
మొత్తం శరీరంలో ఎన్ని ఎముకలు ఉంటాయరా? అదే బొక్కలు.
అరే మనకి బొక్కలు ఎరకడు ఎరక లెక్కలాడ తెలుసానా?
మనల్ని అడుగమ్మా చెప్తాం.
ఎంతనా?
206. నిన్నే చెప్పారు.
అరే అన్నా నువ్వు డాక్టర్ అయిపోయినావే, ఇంకెందుకన్నా ఈ కాలేజీ?
అదే అనుకున్నాను.
నేను మాట్లాడతాను. ఓకే, మావాడు అసహ్యంగా ఉంటాడు. నువ్వు ఆగో, నేను మాట్లాడతాను కదా. డ్రెస్ సెన్స్ లేదు, ఆ మాత్రం పోతాడా?
ఏజ్డ్ గా కనిపిస్తేను.
అయ్యా బాబోయ్, ఫస్ట్ ప్యూన్ అన్నావు, నెక్స్ట్ ఏజ్ అన్నావు.